వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మహిళా సాధికారతే ధ్యేయంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్న ఎమ్మెల్యే బొజ్జు పటేల్. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో పర్యటించిన ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మహిళల సాధికారతకు ప్రాధాన్యమిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక పథకం ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ చీరల పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఉచితంగా నాణ్యమైన చేనేత చీరలు పంపిణీ చేయడం ఈ పథకం ముఖ్య ఉద్దేశమని అన్నారు.
ఇంత చేసినా నిజంగా మహిళ సంతృప్తిగా ఉన్నారని నేను అడిగిన ఒక ఆఫీసర్. నిజం కావాలి మేడం, నాకు అబద్ధం కాదు అని కొంతమంది మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులతో నేను మాట్లాడాను. సీఎం గారు ఇంత ఫోకస్ చేస్తున్నారు కదా మహిళల కోసం, నిజంగా మహిళలు సాటిస్ఫాక్షన్ ఉన్నారా లేకపోతే పోయిన ప్రభుత్వంలో సాటిస్ఫాక్షన్ ఉన్నారా అని అడిగితే వారు ఏం చేశారంటే, సార్ పోయినసారి ఆర్భాటాలు ఎక్కువగా కనిపించినాయి, పనులు మాత్రం ఎక్కడ కూడా కనబడలేదు, ప్రచారం ఎక్కువైంది కానీ మహిళలు ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు పనులు అవుతున్నాయి కానీ ప్రచారం లేదు. చాలా స్పష్టంగా ఒక ఆఫీసర్ చెప్పింది.
మండల స్థాయి ఆఫీసర్ తోటి ఒకరితో మాట్లాడాలి, అసలు ఏం జరుగుతుందమ్మా, నిజంగా ఇంత చేస్తుంది కదా సీఎం గారు, పొద్దున్న లేస్తే అక్క చెల్లి అని అంటుంది కదా, నిజంగానే రేవంత్ అన్న మీద మహిళలకు ప్రేమ ఉందా, నిజంగానే వాస్తవమైన విషయాలు నాకు చెప్పాలని నేను అడిగితే, బాగుంది సార్, నిజంగా చెప్పాలంటే ఆ 10 సంవత్సరాలు ఎక్కడ కూడా మహిళలను పట్టించుకోలే, ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు కానీ ప్రచారం కూడా ఎక్కడ కూడా అయితే లేదు సార్, అది ఎందుకు అవుతుందో మాకు అయితే అర్థమైంది లేదని విషయాన్ని స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అక్కలు నేను కోరుకున్నది ఒకటి, మీకు ఏదైతే చేస్తున్నామో చేస్తున్నట్టు చెప్పండి, కాదంటే కాదని చెప్పండి. మనం 10 సంవత్సరాలు మనం చూసాం, ప్రత్యేకమైన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ప్రత్యేకమైన తెలంగాణ రాష్ట్రంలో మన బతుకులతో పాటు మన పిల్లల బతుకులు మారుతాయని అనుకున్నాం. కానీ ఎవరి బతుకులు తలరాతలు మారలే, ఎవరి బతుకులు అక్కడ ఉన్నాయి. పేదలకు డబుల్ బెడ్రూమ్ రాలే, దళితులకు 3 ఎకరాల భూమి రాలే, రిజర్వేషన్లు రాలే, ఏది కూడా కాలే. అన్ని 100 రకాలుగా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు 2 సంవత్సరాల్లో మనం ఎన్ని చేస్తున్నా ఏదో ఒకటి వంక తీసి ఏమైంది పెన్షన్, ఏమైంది తులం బంగారం, ఏమైంది 2500 అడుగుతారు. సరే, 100% ఆ మాట ఇచ్చాం, మాట కట్టుబడి. నిజంగానే ఆర్థికపరమైన సమస్యలు మీకు ఉండి ఉండకపోతే ఈ రోజులో అవన్నీ కూడా ఇమీడియట్లీ అనుకున్న రోజుల్లో పూర్తయ్యాయి. ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది, కానీ ఇవ్వడం పక్క, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తాం, వృద్ధాప్యులకు వికలాంగులకు కూడా 100% పెన్షన్ ఇస్తాం. దాంట్లో ఎవ్వరు కూడా అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇద్దరు ప్రతి వాడవాడన ఇల్లు వచ్చి రాని వాళ్ళని రెచ్చగొడుతున్నారు, మీకు ఇల్లు రావని. మీ అందరికీ మాటిస్తున్నాం, మొదటి విడత మాత్రమే పంపిణీ చేశాం. సెకండ్ విడత మళ్ళా సెకండ్ విడతలో మళ్ళా 3500 ఇల్లు వస్తాయి, మళ్ళా మూడో విడత కింద మళ్ళా ఇల్లు వస్తాయి. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి, రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి. ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. మీ బిడ్డగా మీ తమ్ముడుగా నేను మాటిస్తాను మీ అందరికీ. ఎవరైతే ఇల్లు లేదు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం. మరి ఇట్లాంటి ప్రచారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు అడగండి. సరే, రేవంత్ అన్న ప్రభుత్వం 2 సంవత్సరాలు కూడా కానీ మీరు ఓట్ల కోసం ఎన్ని కుట్రలు పన్నుతున్నారు. మరి 10 సంవత్సరాల అవకాశం ఇచ్చాం కదా, ఎందుకు గ్యాస్ రేట్లను తగ్గించలేకపోయారు? ఎందుకు ఫ్రీ కరెంట్ ఇవ్వలేకపోయారు? ఎందుకు సార్ రేషన్ కార్డులు ఇవ్వలేకపోయారు? ఎందుకు సన్నబియ్యం ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇవన్నీ చేయలేకపోయారని ఒకసారి మీరు అడగండి. ఎందుకు మహిళా సంఘాన్ని పట్టించలేకపోయారు ఒకసారి అడగండి. మహిళలందరినీ కోరుకున్నది ఒకటే, ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి మనం చెందాలి. దానికోసం ఆలోచించండి. మహిళలు ఎక్కడ కూడా పార్టీల కోసం దేనికోసం ఆలోచించండి. మనకి ఎవరు మంచి చేశారంటే వాళ్ళని ఆశ్రయిద్దామనే వాళ్ళు మీరు. కాబట్టి రేవంత్ అన్న గారు మీకోసం నిరంతరం ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని రకాలుగా సమస్యలున్నా రాష్ట్రం ప్రజాప్రభుత్వాన్ని మరి చాలా సమర్థవంతంగా నడిపిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. దేశమే తెలంగాణ వైపు ఎదురు చూస్తుంది. నిజంగా తెలంగాణలో ఏం జరుగుతుంది? 2047 కల్లా తెలంగాణ రాష్ట్రం రైజింగ్ తెలంగాణగా 3 ట్రిలియన్స్ ఎకనామిక్ ఆలోచించాలని ఆలోచన కావచ్చు, మహిళలను కోటీశ్వరులు చేయడం కావచ్చు, అనేక రకాల స్కీములని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తున్నారు. కాబట్టి మిమ్మల్ని కోరుకుంటే ఈరోజు ఆ రోజు ఎన్నికలు ఇచ్చిన హామీలతో పాటు నేను వ్యక్తిగతంగా ఇచ్చిన హామీగా మీ బిడ్డగా, మీ తమ్ముడిగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించిన ఏ స్థాయికి పంపించారో నేను ఆ రోజు ఈ ప్రభుత్వ హామీలతో పాటు నేను వ్యక్తిగత ఇచ్చిన హామీ ఏంటి, ఆ హామీని కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ పోతున్నాను. అందులో ముఖ్యంగా ఈ